హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేవాటికి ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, 4 రకాలైతే తీసుకున్నాను. దీంతో అయితే palli patti అయితే చేశానండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లా క్రిస్పీగా రావాలంటే ఒక టిప్ అయితే ఉందండి. పాకంలో అయితే మనం ఒక టిప్ పాటిస్తే చాలా బాగా వస్తుంది పాకం అయితే. ముందుగా అయితే గుమ్మడి గింజలు తీసుకున్నాను అండి. ఒక 100 గ్రాములకైతే గుమ్మడి గింజలు తీసుకున్నాను. గుమ్మడి గింజలు తినటం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా విటమిన్స్ మినరల్స్తో కూడుకున్నవండి ఈ గుమ్మడి గింజలు అనేవి. బోన్ హెల్త్కి కూడా చాలా మంచిది. జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ గుమ్మడి గింజలు తింటే చాలా మంచిదండి. రోజుకు ఒక స్పూన్ అన్నా తినాలి. గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇట్లా అయితే ఫ్రై చేసుకుని వేరే ప్లేట్లోకి అయితే తీసుకున్నా అండి. ఇప్పుడైతే వచ్చేసి అవిసె గింజలు అయితే వేసుకుంటున్నాను. అవిసె గింజలు కూడా ఇట్లానే ఫ్రై చేసుకోవాలి. సన్నని ఫ్లేమ్ మీద పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అవిసె గింజలు కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ అవిసె గింజలు తినటం వల్ల జీర్ణ సమస్యలు, గ్యాసు, ఎసిడిటీ ఉన్న వాళ్ళకు చాలా మంచిగా పనిచేసిద్దండి. చేపలు తినలేని వాళ్ళు ఈ అవిసె గింజలు తినవచ్చు. ఇట్లా కూడా ఫ్రై చేసుకున్నాను అండి. అవిసె గింజలు వచ్చేసి అవి కూడా ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పల్లీలు అయితే వేసుకుంటున్నాను అండి. పల్లీలు కూడా వచ్చేసి 200 గ్రాములు తీసుకున్నాను. పల్లీలు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ పల్లీలు తినటం వల్ల ఇన్స్టెంట్గా శక్తి అయితే వస్తుంది. బ్రెయిన్కి కూడా చాలా మంచిది. ఇలా అయితే మనం ఫ్రై చేసుకుని వేరే ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇవి వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అండి. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. గుండె ఆరోగ్యానికి విటమిన్ ఈ కూడా ఉంటుందండి. చర్మ సౌందర్యానికి చాలా మంచిది విటమిన్ ఈ ఉండటం వల్ల. ఈ సన్ఫ్లవర్ సీడ్స్ తినటం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కాల్షియం ఎక్కువ ఉండటం వల్ల బోన్ కూడా ఉపయోగపడుతుందండి, బోన్ శక్తికి కూడా. మెగ్నీషియం ఎక్కువ ఉండటం వల్ల ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇవి కూడా తీసేసుకున్నాను సపరేట్గా అయితే. ఇంకా పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నాం కదండి, అవి అయితే సపరేట్ ప్లేట్లో అయితే ఆరపెట్టేసుకున్న తర్వాత ఇట్లా అయితే మనము పొట్టు అయితే తీసేసుకోవాలి. చూడండి, పొట్టు అయితే చక్కగా వచ్చేసింది. ఈ 4 రకాలైతే తీసుకున్నానండి. ఇప్పుడు మనం పిల్లలకి పెడితే చాలా మంచిది. పంకిన్ సీడ్స్ అయినా, ఇంకా గుమ్మడి గింజలైనా, ఈ అవిసె గింజలైనా పిల్లలకి పెడితే తినరండి విడిగా అయితే. వాళ్ళకి పెడితే చాలా మంచిదని చెప్పేసి ఇట్లా నేను palli Chikki అయితే చేశాను. అంటే palli patti లాగా చేశానండి. 4 రకాలు కలిపేసేసి. ఇప్పుడు ఈ 4 రకాలు కలిపేసేసుకొని ఒక గిన్నె కొలత పెట్టుకొని కొలత కోల్చుకోవాలండి. ఎన్ని అవుతాయో చూసుకోవాలి. ఇలా అయితే మొత్తం కలిపేసుకొని ఈ బౌల్తో అయితే కొలుచుకుంటున్నాను ఎన్ని అవుతాయో అని చెప్పేసి. మనం బెల్లం వేసుకోవటానికి కొలతగా అయితే ఉంటుందని చెప్పేసి ఇలా అయితే కొలుస్తున్నానండి. నాకు వచ్చేసి 2 బౌల్స్ అయితే అయినాయి. ఇదిగోండి, ఒక బౌల్ అయితే అయింది కదా, ఇది రెండో బౌలు.
ఇట్లయితే 2 అయితే అయినాయి. 2 బౌల్స్ కలిపేసి బెల్లం వచ్చేసి నేను 1.5 కప్పు అయితే తీసుకున్నాను. బెల్లం ఎక్కువ తినేవాళ్ళు అయితే 1కి 1 వేసుకోవచ్చండి. మామూలు మీడియంగా తినేవాళ్ళు అయితే 1.5 వేసుకుంటే సరిపోద్ది బెల్లం వచ్చేసేసి. ఇలా బెల్లం వేసేసి ఒక పావు కప్పు అయితే వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఒక పావు కప్పు అయితే సరిపోతుంది. కొంచెం వాటర్ వేసుకొని మనం పాకం అయితే పట్టుకోవాలి. ఈ బెల్లం కరిగే వరకే మనం కరిగించుకొని వడపోసుకోవాలండి. దీంట్లో బెల్లం తాలూకా ఇంకా మనకి గసి అయితే వస్తుంది, రాళ్ళు గడ్డి అలాంటిది ఏమన్నా ఉంటే వడపోసుకుంటే ఇలా అయితే వచ్చేది. వడపోసుకోగా మిగిలిన ఇంకా జ్యూస్ అయితే దీంట్లో వేసుకోవాలి. బెల్లం కరిగించి బండీలు అయితే వేసుకున్నానండి. ఇదైతే తేలిగ్గా ఉంటుందని చెప్పేసి నేనైతే ఇది తీసుకున్నాను కలుపుకోవటానికి. మనం palli Chikki చేసేటప్పుడు వెడల్పైన గిన్నెలో చేసుకుంటే చాలా మంచిది. తొందరగా అయితే మనం పల్లీలు వేసినా కలిసిద్ది బెల్లం పాకంలో అయితే. ఇట్లా అయితే చూసుకుంటూ ఉండాలండి, పాకం వచ్చిందా లేదా అని 1కి 4 సార్లు అయితే ఇట్లా చూసుకుంటూ ఉండాలి. ఒక టిప్ అయితే ఫాలో అయితే అండి మనకి palli patti అనేది మనకి చాలా తేలిగ్గా క్రిస్పీగా కరకరలాడుతూ అయితే వచ్చిద్దండి. అదేంటో నేను ముందు వీడియోలో అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే మనం బేకింగ్ సోడా అండి. ఒక్క చిటికెడు అయితే మనం పాకంలో వేసామంటే చాలా క్రిస్పీగా అయితే వస్తుంది మనకి పట్టి అనేది. ఇవన్నీ తినరు కదండి పిల్లలు, అందుకే నేను ఇట్లా అయితే చేశాను. ఇవి తినటం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి డ్రై ఫ్రూట్స్ అయితే. ఇప్పుడు కూడా చూస్తున్నా అండి పాకం అయితే వచ్చిందా లేదా అని చెప్పేసి. తీగ పాకం వల్లే వచ్చిందండి. అదిగోండి అట్టయితే వచ్చింది కదా, రానట్టేను మనకి టంగుమని మోగాలి పాకం వస్తే. అట్ట మోగే వరకు మనం పాకం పట్టుకోవాలి. ఈ palli patti అనేది పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా సరే అండి, ఆరోగ్యానికి సంబంధించే కదా, ఎవరైనా తినొచ్చండి, చాలా మంచిది హెల్త్కి. పిల్లలకి విడిగా మనం అవిసె గింజలు ఇచ్చి తినమన్నాం అనుకోండి వాళ్ళు తినరు. ఇంకా అట్లాగే పంప్కిన్ సీడ్స్ ఇచ్చి తినమన్నా తినరు. ఇదిగోండి ఇప్పుడు ఇట్లా పాకం వచ్చింది కదా, ఇలా వంగుతుంది కదా, ఇలా వంగకూడదండి. మనకి గిన్నెకేసి కొట్టామంటే టంగుమని సౌండ్ అయితే రావాలి. ఇదైతే ముదురు పాకము, ఇంకా మనకి ఇంకా కొంచెం రావాలండి పాకం అనేది. మనకి గిన్నెకి వేసి కొడితే టంగుమని మోగాలి. బేకింగ్ సోడా వేయటం వల్ల చాలా మంచిగా వచ్చిందండి పట్టి అయితే. చూడండి ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి వేసి చూస్తున్నాను. చూసారు కండి ఎలా మోగింది అనేది. అట్లయితే మనకు సౌండ్ వచ్చిందంటే పాకం వచ్చినేసినట్టే. ఇప్పుడు మనం వేపు పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, పంప్కిన్ సీడ్స్, సో సన్ఫ్లవర్ seeds, ఇంకా అవిసె గింజలు, ఇంకా పల్లీలు, ఈ 4 రకాలైతే కలిపి వేపుకున్నాం కదా. ఇవైతే వేసేసుకొని పాకంలో మనకి తిప్పుకోవాలండి. మనం పొయ్యి మీద మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసేసి, అంటే స్టవ్ బాగా తగ్గించేసి పెట్టుకోవాలి. మనం స్టవ్ కనుక ఆపేసామంటే ఇవి పాకం గడ్డగట్టేస్తుంది. ఇంకందుకని చెప్పేసి మనం స్టవ్ సిమ్లో పెట్టి మనం ఇది కలుపుకోవాలి. పాకం అనేది ఈ గింజలన్నిటికీను అంటేటట్టుగా మనం కలుపుకోవాలి. ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసి, అంటే నెయ్యి కానీ ఏదైనా ఉంటే అప్లై చేసేసుకొని ఇట్లయితే పోసుకోవాలండి. మనం పాకంలో కలిపి పెట్టుకున్న సీడ్స్ అన్నీ ఇట్లా పెట్టుకోవాలి. ప్లేట్లో అయితే పెట్టుకొని అది వేడిగా ఉన్నప్పుడే మనం ఆ ప్లేట్కి అనేది తట్టుకోవాలి. ఇట్లా మనం నొక్కి పెట్టుకుంటే మనకి ముక్కలు కోసుకోవటానికి చాలా ఈజీగా అయితే వస్తుంది. మనకి వేడి చల్లారిపోయింది అనుకోండి, మనకి ఇలా రాదు చక్కల్లే. వేడిగా ఉన్నప్పుడే మనం కొంచెం చేత్తో అట్ట తట్టుకొని ముక్కలు అయితే కోసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మనం ఆరిపోయింది అనుకోని ముక్కలు కూడా తెగదు. ఇంకా అందుకని చెప్పేసి వేడి మీద ఇట్లా ముక్కలు కోసుకుని ఒక అరగంట మట్టికి పక్కన పెట్టేసుకున్నామంటే చక్కగా చల్లారిపోతాయి. అప్పుడు మనకి palli patti అనేది చక్కగా మనకి లేసి వచ్చేద్దండి. చూడండి ఎలా వచ్చేసిందో. కొంచెం పక్క నుంచి తీసామంటే ఇలా వచ్చేద్ది. చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే ఉంటాయి. ఉట్టిగా అయితే మనం తినలేమండి. ఇలాగ మనం పట్టీ చేసుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసారండి ఎంత క్రిస్పీగా అయితే ఉన్నాయో. బాయ్ అండి.